Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఫ్రీలాన్స్ కాపీరైటర్. ఈ ఉద్యోగంలో మీరు అడ్వర్టైజ్మెంట్స్, emails, sales pages కోసం పర్స్వేసివ్ టెక్స్ట్ రాస్తారు. కస్టమర్ అటెన్షన్ ఆకర్షించే కంటెంట్, ప్రోడక్ట్ ఆర్ సర్వీస్ కోసం ఎఫెక్టివ్ మెసేజెస్ క్రియేట్ చేయడం ఈ ఉద్యోగం ముఖ్య భాగాలు. ఈ పని ఇంట్లో నుండి సులభంగా చేయవచ్చు మరియు టైమింగ్స్ ఫ్లెక్సిబుల్. రోజుకు రెండు ఐదు గంటలు వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ పన్నెండు వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు పర్ మంత్ సాధ్యమే. ఎక్స్పీరియన్స్ మరియు రైటింగ్ స్కిల్ ఆధారంగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బిగినర్స్ కోసం copywriting tips, persuasive writing techniques, marketing content guidance వంటి ట్రైనింగ్ అందించబడుతుంది. ప్రాపర్ గైడెన్స్తో మీరు షార్ట్ పీరియడ్లో ఎఫెక్టివ్ కాపీరైటర్ అవ్వచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల అరవై తొమ్మిది. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.